ఇదేంటిది?
పక్కన.
ఇదేంటమ్మా?
నోరు.
నోరు. దాంట్లో ఇంకేమున్నాయి?
నోట్లో ఏముంది? నీ నోట్లో ఏముంది?
పళ్ళు.
పళ్ళు ఉన్నాయి.
ఇంకా?
రైట్.
Tongue.
ఇక్కడ ఏముంది?
Tongue.
ఇయర్. ఇయర్కి ఇంకేముంది? అది రింగ్ ఉందా? ఇదేంటిది? ముక్కు. అందరికి కనపడుతుందా?
Yes madam.
Year అంటే చెవి, ముక్కు,
No.
నోరు, గొంతు. పళ్ళు ఉన్నాయి, దాంట్లోపల గొంతు. మనం అన్నం తింటే గొంతులోంచి జారిపోవడానికి ఉంది కదా.
Yes madam.
మనం పళ్ళుతో నములుతామా అన్నము?
Yes madam.
నములుతాం కదా. అందుకోసము ఇది ఎలా ఉండాలి? ముక్కుతో ఏం చూస్తాము మనము? వాసన చూస్తామా? కూర ఎలా ఉంది, పప్పు ఎలా ఉంది, వాసన చూస్తాం కదా. కమ్మ కమ్మని తినేటప్పుడు వాసన ఎలా ఉంది, చెడు వాసన.
Yes madam.
మీరు బాత్రూమ్కి వెళ్ళినాక శుభ్రం లేకపోతే చెడు వాసన వస్తుంది అంటామా?
Yes madam.
అది పనిచేసేది అది పనిచేస్తుంది. మళ్ళీ మనము గాలి తీసుకుంటాం కదా, గాలి తీసుకుంటే మనకేమవుతుంది?
Yes madam.
ప్రాణవాయువు ముక్కుతోనే అంటాం కదా.
Yes madam.
ముక్కు చేసే పని అది. ఒకవేళ జలుబు చేసింది అనుకో, మనకు ఊపిరి ఆడుతుందా? ఆడదు. మరి స్కూల్కి వస్తారా? ఈ జలుబు చేసినా జ్వరం వచ్చినా రారు కదా. అందుకోసం ఏం చేయాలి? శుభ్రంగా ఉండాలి. ఈ చెవులు మేము చెప్పింది వినబడుతుందా నీకు? ఎందుకు వినబడుతుంది?
Yes madam.
చెవు శుభ్రంగా ఉండబట్టి వినబడుతుంది.
సంగతి వాటర్
అమ్మా ఇక్కడ వచ్చి కూర్చో.
వాటర్ వెళ్ళు, కొంచెం మంచిది తాగు.
వినబడుతుంది కదా. అయితే ఈ చెవు, ముక్కు, గొంతు శుభ్రంగా ఎలా ఉండాలి అనే దాని గురించి చెబుతున్నా. ఈ మూడు శుభ్రంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్టేనా?
Yes madam.
ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? ఏ భాగంలో ఉన్నాయి? ఈ చెవి ఎక్కడ ఉంది?
వినాలి.
తలలోనే ఉంది కదా. ఇదంతా తల కదా, తల లోపల చెవు.
Yes madam.
ముక్కు ఎక్కడుంది? ఇది ఎక్కడుంది?
తలలో.
తలలోనేనా మొత్తం.
Yes madam.
తర్వాత పళ్ళు, గొంతు, పెదాలు, కళ్ళు అన్నీ కూడా ఈ తలంలోనే ముఖ్యమైనది. మనకు అందంగా కనపడేది ఏది?
Face.
ముఖం కదా. రైట్. తల భాగం ఇంతవరకు అర్థమైంది. ఉంటారు, మింగేస్తారు.
Madam, Sangeetha తినింది మేడం. సంగీత మేడం.
బల్పం తినేటోళ్ళు ఎవరు?
సంగీత.
లేదు, రాలేదు, బయట అన్నం తింటుంది.
లేదు, రాలా. నువ్వు షికాయత్ చెప్పినావు కానీ ఆమె రాలేదు.
అన్నం తింటుంది.
ఓకే, అన్నం తింటుందా? ఆమెకు అమీబియాసిస్ ఉండొచ్చు, అంటే అనీమియా ఉంటే తింటారు. అయితే ముక్కులో పెట్టుకోకూడదు, చెవులో పూసలు పెట్టుకోకూడదు. ఈ గుండీలు ఉంటాయి మీకు, సోకు సోకు గుండీలు ఉన్నాయి కదా, నోట్లో పెట్టుకుని మింగుతారు. అక్కడ ఏమవుతుంది, గొంతులో పోగానే అడ్డుపడిపోయి గాలి పోకుండా పీల్చకుండా చనిపోతారు. అట్లానే చెవులో పుల్లలు పెట్టి తిప్పుకుంటే ఏమవుతుంది, అది మాట వినపడే డ్రమ్ము పగిలిపోయి అక్కడ చీము గారి రక్తం గారి చెముడు వచ్చేస్తుంది. వినపడకపోతే ఏమంటారు, చెంచోడు అంటారా? అంటారు. అట్లానే పళ్ళు అన్నీ పుచ్చిపోయి తొర్రయి మాటలు రావు, తుసిపోతూ ఉంటుంది కదా. పళ్ళన్నీ శుభ్రంగా ఉండాలంటే ఎలా కడుక్కోవాలి, ఎట్లా ఉండాలి, మీరు ఈ మూడన్నీ కూడా క్షుణ్ణంగా చెప్తాను. పూసలు ముక్కులో ఇరికించుకున్నా, చెవులో ఇరికించుకున్నా, నాణ్యాలు మింగినా ఎక్కడ పోవాలి? డాక్టర్ దగ్గరికి పోవాలి. మీరు మెడ మీద కొట్టి ఆడగొట్టి మళ్ళీ ఇంకోటి పెట్టి తిప్పటం అట్టాటి చేయకూడదు. ఎందుకంటే పూర్తిగా మనకు చెవుడు వచ్చే అవకాశం ఉంటుంది. ముక్కులో.